Hi friends, welcome back to Sandhya's Kitchen. ఈరోజైతే చాలా తక్కువ టైంలో అమ్మవారికి నైవేద్యంగా బెల్లప్పాలు చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేయాలో చూసేద్దామండి. రెసిపీ తయారీ విధానం: ఒక బౌల్ తీసేసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి, ఈ రెండు కలిసే విధంగా అంత కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు బియ్యం పిండి కదండి, రెండు కప్పులకి రెండు కప్పుల బెల్లం వేసుకుంటున్నాను. మనం ఏ కప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి మెజర్మెంట్ తీసుకోవాలి. రెండు కప్పుల బెల్లం వేసేసుకొని రెండు కప్పుల వాటర్ వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని స్టవ్ సిమ్ముల్నే పెట్టేసుకొని బెల్లం కరిగిచ్చేసుకోవాలి. చూడండి, బెల్లం కొద్ది కొద్దిగా కరిగిపోతుంది కదా. ఇలా కరిగిపోయిన తర్వాత ఒక టూ మినిట్స్ మరిగిచ్చేసుకొని పాకమేం రానవసరం లేదండి, స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్ల కానివ్వాలి. లైట్ గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ ఇలాచీ పౌడర్, టూ స్పూన్స్ నెయ్యి వేసుకుంటున్నాను. మీకు బెల్లంలో నలకలు ఉన్నట్లయితే వడగట్టుకోవచ్చండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక కలిపి పెట్టుకున్న పిండిని వేసుకుంటున్నాను. ఇలా పిండి వేసేసుకొని అంతా కలిపేసుకోవాలి. మీకు ఏమైనా లూజుగా అనిపిస్తే కొద్దిగా పిండి వేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను చేతితోటి కలుపుకుంటున్నాను. ఇలా చేతితోటి కలుపుకోవడం వల్ల పిండి చాలా మంచిగా కలుస్తుందండి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అప్పాలు విరిగిపోకుండా చాలా బాగా వస్తాయి. ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకుని చేతికి కొద్దిగా నెయ్యి అప్లై చేసేసుకోవాలి. ఇలా నెయ్యి అప్లై చేసేసుకొని చిన్న చిన్న ఉండల్లా చేసేసుకొని అరచేతి మధ్యలో అప్పాలా అయినా ఒత్తుకోవచ్చండి. లేదంటే కవర్ పైన నెయ్యి అప్లై చేసుకుని అప్పాలా చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకొని స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నాను. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా మీరు తీసుకున్న ఆయిల్కి ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి. వేసిన వెంటనే తిప్పకండి. కొద్దిగా కలర్ వచ్చిన వైపు తర్వాత రెండో వైపుకి తిప్పుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసుకోవాలి. చూడండి, ఈ కలర్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసేసుకుని వేరొక ప్లేట్లో వేసేసుకోవాలి.
చాలా తక్కువ టైంలో అమ్మవారికి నైవేద్యంగా చేసి పెట్టొచ్చండి. చాలా సింపుల్గా చేయరాని వాళ్ళు కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగా వచ్చాయో అప్పాలు. మీకు ఈ రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.